అమ్మ చెప్పండి, ఎలా ఉంది?
చాలా ఆనందదాయకంగా, అభివృద్ధి పదంగా పా పాత పార్టీలు, పాత రాజకీయ పార్టీలు చేసిన దానికి ఫుల్లీ ఆపోజిట్గా ప్రజల సంక్షేమమే లక్ష్యంగా, అభివృద్ధి రెండు కళ్ళుగా, చాలా ప్రజలకి ఏం కావాలి ప్రతినిత్యం జనాల ప్రజల పక్షాన ఉన్న party Y S R Congress party. Jaganmohan Reddy గారి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రాబోయే కాలంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనే జయకేతనం ఎగరవేస్తుంది.
వెల్లంపల్లి శ్రీనివాస్ని సెంట్రల్ ఇన్ఛార్జ్ నియమించారు, ఖచ్చితంగా గెలుస్తారంటారా? గెలుపు ఎలా ఉంటుంది?
తప్పకుండా ఖచ్చితంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు గెలుస్తారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఎలాగైతే పాలిస్తున్నారో, ఎంత బాగా పనిచేసి ప్రజల్లోకి ఎట్లాగా ఆయన ప్రజల గుండెల్లో ఎలాగైతే ఉంటున్నారో, అలాగే మా పశ్చిమ నియోజకవర్గంలో ఇదివరకు అభ్యర్థిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గానికి వచ్చారు. అక్కడ ఎట్లాగైతే అభివృద్ధి చేశారో విజయవాడ ప్రజలందరికీ తెలుసు. ఆయన ఎలాంటి వారు, ఎట్లాగా పనిచేస్తారు, ప్రజల్లో పొద్దున్న seven to twenty four by seven ఉంటారు. పొద్దున్న ఆయన సెవెన్ నుంచి రాత్రి ఆయన పడుకునే వరకు ఎప్పుడు ఏదో ఒక డివిజన్లో తిరుగుతూ అభివృద్ధిని ఎలా చేశారో. మా పాత పశ్చిమ నియోజకవర్గం ఆయన లేనప్పుడు ఇదివరకు ఒకలాగా ఉండేది. ఆయన ఎమ్మెల్యేగా అయిన తర్వాత దాన్ని డెవలప్మెంటే ధ్యేయంగా చాలా విస్తృతంగా పర్యటించి ప్రతి ఒక్కరికి ప్రతి పని చేసి పెట్టిన వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. కాబట్టి ఇక్కడ కూడా సెంట్రల్లో అందరికీ తెలుసు ఆయన ఎలాంటి వారు అనేది. ఇప్పుడు చూస్తున్నారు మీరు, ఆల్రెడీ విజయ దుందుబి మోగినట్టే అనిపిస్తుంది ఈ ప్రజలందరినీ చూస్తుంటే. ఒక పార్టీ ఆఫీస్కి ఇంతమంది రావటం అనేది చాలా అసలు హర్షించదగ్గటువంటి విషయం.
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించారు. కాంగ్రెస్ పార్టీ అన్నను కూడా వ్యతిరేకిస్తున్నారు, అంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి.
షర్మిల గారు కౌంటబుల్లోనే లేరనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ మాట్లాడే విధానాన్ని బట్టి రక్త సంబంధాన్ని వదులుకొని చంద్రబాబు నాయుడు చేతిలో ఎంతమంది పావుల్ని చూస్తున్నారు. ఆవిడ చూసి కూడా ఇంత తన అన్నని కూడా సొంత రక్తాన్ని మర్చిపోయి రక్త బాంధవ్యాల్ని విడిచేసి జగన్ రెడ్డి అని చెప్పి విమర్శిస్తూ తన గౌరవాన్ని కోల్పోతున్నారు. షర్మిల గారు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకొని ఏది మంచి ఏది చెడు అనేది మీ రక్తంలో ఉంది, అది మీరు ఒక్కసారి విమర్శించుకొని రాజన్న ఆత్మ క్షోభ పడే విధంగా ప్రవర్తించొద్దని ప్రజలందరి కోరిక అండి.
చెప్పండి, ఎలా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన? మహిళలకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది?
బాగుందండి. మళ్ళీ జగన్ గారే రావాలని అనుకుంటున్నాము. చాలా బాగుంది. మొత్తం అందుతున్నాయండి, ఉన్నాయి, బాగానే ఉంది. మాకు నలభై ఐదో సంవత్సరం డబ్బులు అందినాయి, మా పిల్లలకి స్కూల్ డబ్బులు అందినాయి. బాగుంది. యూనిఫామ్ కానీ స్కూల్కి కానీ అన్నిటికీ బాగుంది. చాలా చాలా బెస్ట్, బాగుంది బాగుంది. పవన్ కళ్యాణ్కి అంత సీన్ లేదండి, లేదు, వేస్ట్ వాళ్ళు. జగన్ గారే వస్తారు.
అంటే షర్మిల జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు కదా.
లేదండి, జగన్ గారే వస్తారు మళ్ళీ.
ప్రతి ఒక్క పథకం మాకు వాలంటీర్ల రూపంలోని వాళ్ళ ద్వారా అయితే మాకు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కటి అయితే మా ఇంటికే వస్తున్నాయి. ఇప్పుడు దాకా అయితే మాకు అన్నీ అందినాయి. మాకు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, వెల్లంపల్లి శ్రీనన్న అయితే మాకు అన్నీ ఏ ప్రాధ ప్రాబ్లం అనేది ఉన్నా కూడా ఆయన మమ్మల్ని తెలుసుకుంటారు. మన ప్రజల ద్వారా కానీ, కార్పొరేటర్ల ద్వారా కానీ, మా యాభై ఆరవ డివిజన్ ఎలకల చలపతిరావు గారి ద్వారా కానీ అన్నీ ఆయన తెలుసుకొని ప్రతి ఒక్కటి మాకు చేస్తారు. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఆయన చేస్తారు. ఖచ్చితంగా గెలుస్తారండి. మనకి అభివృద్ధి చేసే వాళ్ళు గెలవకపోతే ఇంకెవరు గెలుస్తారండి?